super six సూపర్ సిక్స్కు ఎగనామం. ఏపీ అప్పులపై చంద్రబాబు దుష్ప్రచారం, బడ్జెట్ సాక్షిగా బట్టబయలు. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ స్పష్టీకరణ. సో సూపర్ సిక్స్ ఏమైంది? సూపర్ సిక్స్ ఎగిరిపోయింది. సూపర్ సిక్స్ సూపర్ సెవెన్లను తెరమరుగు చేసేందుకే అప్పులపై దుష్ప్రచారం. అప్పులు పద్నాలుగు లక్షల కోట్లని తప్పుడు ప్రచారం చేశారు. అప్పులు పది లక్షల కోట్లు అంటూ గవర్నర్తో అబద్ధాలు చెప్పించారు. ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో రాష్ట్ర అప్పులు ఆరు పాయింట్ నాలుగు ఆరు లక్షల కోట్లేనని తేల్చారు. మీ ఐదేళ్లలో అప్పులు వార్షిక సగటు వృద్ధి రేటు ఇరవై రెండు పాయింట్ అరవై మూడు శాతం ఉంటే మా హయాంలో పదమూడు పాయింట్ యాభై ఏడు శాతమే ఉంది. మరి ఇప్పుడు చెప్పండి, అప్పులు రత్న బిరుదు ఎవరికి ఇవ్వాలో? సో ముఖ్యంగా సూపర్ సిక్స్ అనే పథక పద పేరుతో సూపర్ సిక్స్ పథకాలు తీసుకొచ్చారు. మరి సూపర్ సిక్స్ పథకాల ద్వారా ఏది డబ్బులు ఎవరికి ఇచ్చారు? అమ్మఒడి పేరు చెప్తూ పే గతంలోనే పథకానికి డబ్బులు ఇచ్చారా? రైతు భరోసా పథకాలకు డబ్బులు ఇచ్చారా? సో ఏ పథకానికి డబ్బులు ఇచ్చారు? మహిళలకు ఒక్కొక్కరికి ఉచితంగా పదిహేను వందలు నెల నెల ఇస్తా ఉంటారా, ఇచ్చారా అంటూ ఈయన ప్రభుత్వంపై విరుచుకుపడ్డారన్నమాట. సో సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయలేనప్పుడు హామీలు ఎందుకు ఇవ్వడం అని చెప్పేసి ఈయనైతే ప్రత్యక్షంగానే చెప్పడం జరిగింది. సో ఎవరైతే పథకాలకు సంబంధించి ఇంకా రాలేదనుకుంటున్నారో వారందరూ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.